సంతాన ప్రాప్తిరస్తు టీజర్ చూసి బాగా ఎంజాయ్ చేశాడు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ సినిమాలతో గ్రేట్ డైరెక్టర్ల సరసన చేరారు సందీప్ రెడ్డి వంగ. బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ను తన సినిమాలతో షేక్ చేస్తున్నాడు ఆయన. సందీప్ రెడ్డి సినిమాలు సీరియస్ టోన్లో ఉంటాయి. యాక్షన్, వయలెంట్ ఎలిమెంట్స్తో ఆకట్టుకుంటాయి. స్వతహాగా సందీప్ రెడ్డి కూడా ఎక్కువగా నవ్వడు, సీరియస్గా కనిపిస్తాడు. తన సినిమాలో హీరోల క్యారెక్టర్స్ను రీప్లేస్ చేసేలా సందీప్ రెడ్డి ఉంటాడు. అలాంటి సందీప్ రెడ్డి వంగాను నవ్వించిందేంటి అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ టీజర్లో డైరెక్టర్, యాక్టర్ తరుణ్ భాస్కర్ చేసిన జాక్ రెడ్డి క్యారెక్టర్ సందీప్ రెడ్డిని ఎంటర్టైన్ చేసింది. సంతాన ప్రాప్తిరస్తు టీజర్ ఈ నెల 4వ తేదీన రిలీజ్ కాబోతుంది.